పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం జేపీ రోడ్లో సరికొత్తగా గరుడ జిమ్ ప్రారంభించారు. భీమవరం ఆర్డీఓ ప్రవీణ్ కుమార్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆర్డీఓ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ దేహదారుఢ్యంతో పాటు శరీర సౌష్ఠవం పట్ల శ్రద్ధ కలిగి ఉండాలని, తద్వారా మంచి ఆరోగ్యంతో పాటుగా ఆలోచన కూడా పెరుగుతుందని, యువకులు బాడీ బిల్డింగ్ చేయడం ద్వారా చెడు వ్యసనాలకు దూరంగా ఉండవచ్చని, మంచి తర్పీదునిస్తూ ఎన్నో సంవత్సరాలుగా బాడీ బిల్డింగ్ ట్రైనర్గా పేరుగాంచిన షేక్ కాసిం ఈ ప్రాంతంలో గరుడ జిమ్ ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు భీమవరం ఆర్డీఓ ప్రవీణ్ కుమార్ రెడ్డి. భీమవరం 2 టౌన్లోని జేపీ రోడ్ నందు షేక్ కాసిం ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేసిన జిమ్ను ఆర్డీఓ ప్రవీణ్ కుమార్ రెడ్డి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో షేక్ కాసిం దాసి, వరప్రసాద్, నడింపల్లె విశ్వనాథరాజు, లూసిఫర్ పాకదాను, హర్ష, ఎస్ రాజేంద్ర, షేక్ కాజీ, మోటేపల్లి రామకృష్ణ, రిచి పాల్గొన్నారు.
ట్రైనింగ్ ఎవరైతే ఈ ట్రైనింగ్ తీసుకుంటున్నారో వాళ్ళంతా కూడా ఇక్కడ కూడా ఒకటి ఏర్పాటు చేయమన్నారు జిమ్ని. మరి వాళ్ళ తల్లిగారు అయినటువంటి రిబ్బన్ కట్ చేస్తారు రవి గారు ఒకసారి చెప్పండి కొడితే. మేనేజర్ గారు కత్తిరే ఉండి.
కట్ చేయండి.
ఇందులో మొదటి ఎక్విప్మెంట్ని మా పశ్చిమ గోదావరి జిల్లా బాడీ బిల్డింగ్ అసోసియేషన్ అధ్యక్షులు కటారు రవిశంకర్ గారు ఒక ఎక్విప్మెంట్ ఓపెన్ చేస్తారు. దాన్ని ఎలా వచ్చారు ఏదో మీరు చెప్తే ఫాలో చేస్తారు. ట్రెడ్మిల్ అంటే ఎలా మీ మోడల్ కూడా ఉందా? ఓకేనా? అలాగే ఉండి కోఆపరేషన్ చేయడం జరుగుతుంది. జానీ గారు ప్లీజ్ ఒక్కసారి మళ్ళీ చెప్పండి.
చేయండి. ఇలా ఇలా ఇలా.
ఎవరైనా డెమో ఇవ్వాలి, డెమో ఇవ్వాలి. అలా ఒకసారి ఇక్కడ టూ టౌన్లో మా కాశీకి మంచి లిఫ్ట్ ఇవ్వాలి మీరు. ఒకసారి చెప్పండి.
అలాగే మరో ఎంత ముడి మధ్యలో గోదావరి జిల్లా భీమవరం పట్టణంలో గత 2.5 దశాబ్దాలుగా ఈ బాడీ బిల్డింగ్ రంగంలో షేక్ కాసిం ఈ బాడీ బిల్డింగ్ లో అనేక మందికి దేహదారుఢ్యం, శరీర సౌష్ఠవం ఈ ఎక్విప్మెంట్ లో 2.5 దశాబ్దాల నుంచి 25 ఏళ్ళు ఇంచుమించు 30 ఇంకా పైన అవుతుంది. అప్పటి నుంచి కూడా యువకులకి మంచి ఇన్స్పిరేషన్ ఇస్తూ ఈ బాడీ బిల్డింగ్ లో శిక్షణ ఇవ్వడమే కాకుండా ఇంటర్నేషనల్ టోర్నమెంట్లు కూడా చేయడం జరుగుతుంది. అలాగే మరి ఎన్నో సంవత్సరాలుగా 2 జిమ్లు ఎప్పుడు కూడా నడుపుతున్నాడు. ఇవాళ K12 అలాగే లూథరన్ హై స్కూల్లో ఐకాన్ 2 జిమ్ములు.
ఐకాన్
ఇవాళ గరుడ పేరిట మరి జోల్పాన్ రోడ్ లో ఉన్నటువంటి హబ్, ఈ బి హబ్ ఏంటిది, బి హబ్ ఏరియాలో మళ్ళీ వాళ్ళ గరుడ జిమ్ ఒకటి స్టార్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఇవాళ మనం హెల్త్ బాగుండాలంటే శరీర వ్యాయామం అవసరం, దాంతోపాటు అందం కూడా అవసరం. దీంతో శరీర సౌష్ఠవం అలాగే దేహదారుఢ్యం రెండు కూడా ఈ బాడీ బిల్డింగ్ లో ఇమిడి ఉన్నాయి. మరి ఈ రంగంలో తను ఎన్నో ఏళ్లుగా మరి ఏమి యూత్ కి మంచి ఇన్స్పిరేషన్ ఇస్తూ మరి ఇక్కడ మంచి శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ఎంతో మంది బాడీ బిల్డింగ్ ట్రైనింగ్ ఇచ్చి ఇంటర్నేషనల్ టోర్నమెంట్ దాకా తీసుకెళ్లడం జరిగింది. భీమవరంలో కూడా ఇంటర్నేషనల్ టోర్నమెంట్లు పెట్టి అనేక రాష్ట్రాలే కాదు విదేశాల నుంచి కూడా ఇక్కడికి ఆ టోర్నమెంట్ రావడం జరిగింది. మరి ఈ రోజు ఈ గరుడ జిమ్ మరి వాళ్ళ ప్రారంభించితే మరి ఇక్కడ యువకులు, ఈ ప్రాంతంలో ఉన్న యువకులకి అనుకూలంగా ఉండడం కోసం ఇక్కడ ఈ జిమ్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి జిమ్ దినదినాభివృద్ధి చెంది మరి ఇంకా ఎక్కువ మందికి ఈ బాడీ బిల్డింగ్ లో ఈ తరఫీదునివ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఆరోగ్యంగా ఉండాలంటే మనకి వ్యాయామం అవసరం. అటువంటి ఎక్విప్మెంట్స్ లేటెస్ట్ అన్ని కూడా తీసుకురావడం జరిగింది. అలాగే ఈ రోజు ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అతని మిత్రులు కానీ శ్రేయోభిలాషులు, ముఖ్యంగా చిన్నప్పటి నుంచి ఉన్నటువంటి స్నేహితులు ఎప్పుడు కూడా కోఆపరేట్ చేస్తున్నారు. రాబోయే రోజుల్లో ఇదే సహాయ సహకారాలు అందిస్తూ అతను అభివృద్ధి పథంలో ముందుకు వెళ్ళాలి అని ఆశిస్తూ.
గరుడ జిమ్ ఓపెనింగ్ కి విచ్చేసిన బాడీ బిల్డర్స్ కి, అలాగే క్రీడాకారులకి, అలాగే జిమ్ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక మూడో బ్రాంచ్ గరుడ ఎస్ఆర్కే పక్కన బీ హబ్ లోనే ఓపెన్ చేయడం జరిగింది. ఇదేంటి కేవలం స్టూడెంట్స్ బేస్ ఆ టైప్ లో పెట్టడం జరిగింది. ఎందుకంటే టచ్ స్క్రీన్స్ కూడా ఫస్ట్ టైం మన గేమ్ ప్రోగ్రామింగ్ కూడా అది మనం ట్రెడ్మిల్ చేయొచ్చు. గంటకి 220 కిలోమీటర్స్ వరకు మంచి లేటెస్ట్ ట్రెడ్మిల్స్, అలాగే లేటెస్ట్ అంతా ఫారిన్ ఎక్విప్మెంట్ కూడా పెట్టడం జరిగింది. ఇది బడ్జెట్ లోనే పెట్టడం జరిగింది. సో ఏంటంటే ఈ స్టూడెంట్స్ అందరూ కూడా ఉపయోగించుకోవాలి. అలాగే స్టూడెంట్స్ అనే కాదు, అందరికీ కూడా ఇది ఉపయోగపడుతుంది కాబట్టి బడ్జెట్ లో పెట్టాం కాబట్టి ఇది అందరూ కూడా ఉపయోగించుకొని ఈ ఫిట్నెస్ ఫీల్డ్ లోని, ఎందుకంటే అందరికీ అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో ఇది పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమం ఇచ్చేసిన ముందుగా నా స్నేహితులు కటార్ రవిశంకర్ గారికి, అలాగే కాజీ గారికి, అలాగే కోడే రాజు గారికి, అలాగే లూసిఫర్ గారికి, అలాగే దాసి గారికి, అలాగే మిగతా వాళ్ళు అందరికీ వచ్చిన జానీ గారి కానించి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చేసుకుంటూ ఈ
నా స్నేహితుడు కాసిం ఇక్కడ బీహాబ్ దగ్గర గరుడ జిమ్ ని ఓపెన్ చేయడం చాలా ఆనందదాయకం. ఇది కూడా మెయిన్లీ స్టూడెంట్స్ ఉన్న కాలేజెస్, హాస్టల్స్ ఉండడం వల్ల ఇక్కడ స్టూడెంట్స్ కి చాలా ఉపయోగకరంగా ఉంటది. పైగా స్టూడెంట్స్ కూడా మంచి మంచి ఆఫర్లతోటి ఈ జిమ్ స్టార్ట్ చేయడం జరిగింది. స్టూడెంట్స్ అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, ఈ జిమ్ మరింత అభివృద్ధి చెంది ఇంకా ముందుకు ఎదిగి ఇంకో జిమ్ కు కూడా పెట్టాలి ఇక్కడ అనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
శుభోదయం. ఫిట్ గా ఉండడం, అలాగే తను నమ్ముకున్న వాళ్ళని వచ్చే వాళ్ళందరినీ కూడా ఫిట్ గా ఉంచడమే జీవిత లక్ష్యంగా పెట్టుకొని అనేకమైన సమస్యలు ఎదురుస్తూ కూడా ఈ కష్ట పరిస్థితుల్లో ఒక జిమ్ పెట్టడం అనేది నిజంగా సాహసోపేతమైన క్రీడ కార్యక్రమం. నిజంగా ఈ కార్యక్రమానికి నాంది వాచకం పలికి ఆయన గోలు, జీవిత లక్ష్యం అంతా కూడా ఏంటంటే జిమ్, తర్వాత ఫిట్నెస్ తప్పించి వేరే లేకుండా ఉన్న మొట్టమొదట మా మిత్రులు తమ్ముడు కాసిం గారిని ఈ మన వెస్ట్ గోదావరి సెక్రటరీ గారు, అలాగే మా స్టేట్ అసోసియేషన్ జాయింట్ సెక్రటరీ గారు అయినా వారికి మొట్టమొదటి అసోసియేషన్ తరపున నా వ్యక్తిగతంగా శుభాకాంక్షలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే మిత్రులారా, రానున్న రోజులు చాలా ప్రమాదకరమైనవి. ఎందుకంటే నేను సైంటిస్ట్ గా నేను చేస్తున్న రీసెర్చ్ లోనే మనం తినే ఆహారం నుంచి పీల్చే గాలి నుంచి ప్రతి ఒక్కరు కలుషితం కొన్ని రోజుల్లో మీరు ఫిట్ గా ఉండడం చాలా ముఖ్యం. అటువంటిది అనుభవజ్ఞ శిక్షకులు దొరకడం చాలా కష్టం. ఎవరెవరో పెడుతున్నారు, ఏదో చేస్తున్నారు, అవన్నీ కూడా పక్కన పెట్టి ఒక 30 సంవత్సరాలు ఈ ఫీల్డ్ లో ఉండి అనేకమైన బాడీ బిల్డింగ్ లో కానీ, ఫిట్నెస్ లో కానీ, హెల్త్ లో కానీ, డైట్ లో కానీ అనేక ప్రక్రియల్ని సొంతం చేసుకున్న కాసిం గారి దగ్గర శిక్షణ తీసుకొని ట్రైనింగ్ తీసుకుంటే మీరు బాడీ బిల్డర్కి ఎదగడం పక్కన పెట్టండి, మొట్టమొదటి మనుషులుగా మీరు ఫిట్ గా ఉండగలుగుతారు. తద్వారా సొసైటీని బాగుపరుస్తారు. అలాగే ఈ జిమ్ వరకు వస్తే గత రెండు జిమ్ములు అన్ని కూడా ఒక వైవిధ్యమైనవి. ఇది ఒక కొత్త రకం జిమ్, ఇది ఒక వైవిధ్యం. ఎందుకంటే వారు చెప్పినట్టు ఏంటంటే అల్ట్రా మోడర్న్ జిమ్. అలాగే జిమ్కి వచ్చేటికల్లా మిగిలిన జిమ్లు చూస్తుంటే గందరగోళంగా ఉంటాయి. ఒకసారి స్టెప్ ఆన్ అయ్యేటికల్లా ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో ప్రశాంతమైన మనసుతోటి చక్కగా చేసుకునే అవకాశం ఈ పరిస్థితులు ఆయన శిక్షణలో గల ఈ పరిస్థితిలో ఉందని నేను విశ్వసిస్తున్నాను.
ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ముఖ్యంగా మూడవ పట్టణంలో మూడవ జిమ్ షేక్ కాసిం గారు ఆధ్వర్యంలో ఓపెన్ చేయడం చాలా గర్వకారణంగా ఉంది. ఎందుచేతంటే మాక్సిమం భీమవరంలో ఒక జిమ్ మెయింటైన్ చేయడమే చాలా కష్టకరమైంది. అలాంటిది ఆయన ఇచ్చిన శిక్షణ బట్టి ఆయన దగ్గర స్టూడెంట్స్ చాలా మందికి ఇన్స్పిరేషన్ అవడం వల్ల, అలాగే ఆయన జిమ్ లో కోచర్స్ కానీ వాళ్ళు ఇచ్చే శిక్షణ కానీ అది ఎక్స్పోర్ అవడం వల్లే ఈరోజు మూడో బ్రాంచ్ ఓపెన్ చేయడానికి కారణం అని కూడా నేను గర్వంగా తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.